మా జీతాలు, మా జీతాలు, మా జీతాలు! గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత! వైఖరి! మా పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి! అధికారుల మొండి వైఖరి! బయటికి రావాలి, లోన ఉన్నటువంటి అధికారులు వెంటనే. బయటికి రావాలి, లోన ఉన్నటువంటి అధికారులు వెంటనే. అనే సమయానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏఎస్ఐ గారు మనకు సహకరించి సార్ని ఇక్కడికి రప్పించారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక జిల్లా అధికారి మన దగ్గరికి వచ్చి సమస్య తీవ్రతను బట్టి కదిలి రావడం అనేది మన మొట్టమొదటి విజయంగా మనం భావించాలి. కార్మికులతో పాటు అఖిల పక్షం కూడా గత 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో, మీడియాలో మనం చేస్తున్నటువంటి పోరాటానికి ఇప్పటికే పోలీసు యంత్రాంగం కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళిందనేది ఇక్కడ అర్థమైంది. ఇప్పుడు సార్ చెప్పేది ఏంటంటే, డిపిఓ గారు, మేము ఈ సమస్యని కమిషనర్ గారికి కలెక్టర్ ద్వారా పంపించాము. ఈ జిల్లాలో 12 గ్రామ పంచాయతీలకి 300 మంది కార్మికులకి ఈ సమస్య ఉంది. కాబట్టి మేమేం చేయాలి అనే విషయాన్ని పైకి పంపించారు. మనం ఏదైతే కోరుతున్నామో, గతంలో ఇచ్చినటువంటి జీతం మాత్రం మాకు ఇవ్వండి, ఒక్క పైస కూడా ఎక్కువ అవసరం లేదని చెప్పేసి డిపిఓ గారికి మనం రాతపూర్వకంగా ఇచ్చాం. అట్లాగే నాయకులందరూ కూడా అదే మాట చెప్పారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీ వైపునే మేము ఉన్నాం. 51వ జీవో అమలు చేసినప్పటికీ అంత కాకుండా అదనంగా గ్రామ పంచాయతీలో వచ్చినటువంటి నిధుల్ని మీరు ఎంత అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అంత చేసుకొని అదనంగా మీరు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వమే ఈ జీవోని తీసుకొచ్చి మా అధికారులకు చేతులకు సంకెళ్ళు వేయడం వల్ల మేమేం చేయలేకపోతున్నాం అని చెప్పేసినటువంటి పరిస్థితి ఈరోజు డిపిఓ గారు చెప్పారు. డిపిఓ గారికి ఒకటే చెప్తున్నాం, మనము పాలకవర్గం అయిపోయిన తర్వాత నుంచి ఒక్క సంవత్సరం అయింది ఇప్పటికి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ 51వ జీవో గుర్తుకు రాలేదా అని చెప్పేసి మనం అడగాలి. ఆ తర్వాత ఇప్పుడే కొత్తగా 12 పంచాయతీలలోనే ఈ సమస్య వచ్చిందని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎన్ని పంచాయతీలలో అన్ని పంచాయతీల ఈ సమస్య రావాలి కదా. కాబట్టి ఎక్కడైతే ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి ఈ వేతనాలు ఏవైతున్నాయో అవన్నీ వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి అనేటువంటి ఒక కుట్ర దీంట్లో దాగుందనేది ఈ సందర్భంగా మాకు అర్థమైనటువంటి విషయం ఉంది. కాబట్టి ఈ కుట్రని ఖచ్చితంగా బద్దలు కొట్టాలి.
సిఐటియుగా అనేక రకాల ఉద్యమాలు, పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. ఎక్కడా కూడా ఒక్క పైసా తగ్గలేదు. నాయకులందరూ గమనించుకోవాలా, ఎక్కడా కూడా మున్సిపాలిటీలో పోరాటం చేసినా, పంచాయతీలో పోరాటం చేసినా, సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్లో పోరాటం చేసినా, ఎక్కడ కూడా చేసినా ప్రభుత్వం చట్ట ప్రకారమే పోరాటం చేసినాం. ఆ రకంగానే జీతాలు పెంచుకున్నాం తప్ప జీతాలు తగ్గించుకున్నటువంటి చరిత్ర ఏనాడు లేదు. కానీ అతి దౌర్భాగ్య పరిస్థితిలో కొత్తగూడెం జిల్లా కేంద్రంలో లక్ష్మీదేవిపల్లికి గతి పట్టడం అనేది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి అంశం ఇది. కాబట్టి అధికారులు వస్తారు, స్మూత్గా చెప్తారు, చల్లగా చెప్తారు, మంచిగా వెళ్ళిపోమని మనకు చెప్తారు. దీనికే మనం వెనకడుగు వేయాల్సినటువంటి అవసరం లేదు. లెటర్ ఇస్తాం మీకు, మీరు విరమించండి సమ్మె అని చెప్పేసి అంటున్నారు. లెటర్ కాదు మాకు కావాల్సింది, ఖచ్చితంగా గతంలో జీతం ఎంత ఉందో అంత వచ్చే వరకు ఈ పోరాటాన్ని తగ్గేదే లేదని చెప్పేసి అధికారులకు ఘంటాపరంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేయాలి. కాబట్టి అఖిలపక్ష పార్టీలు మళ్ళీ రేపు ఉదయం అదే టెంట్లో కొనసాగింపు విధంగా రేపు 11వ తారీఖు 11వ రోజు కాబట్టి ఆ 11వ రోజులో 12వ రోజు ఏం చేయాలి, 13వ రోజు ఏం చేయాలి, మన సమస్య తీరే వరకు ఏ విధంగా చేయాలనేటువంటి ఒక ప్రణాళికబద్ధమైనటువంటి పోరాటాన్ని ఇక మీరు కార్మికులే కాదు, రాజకీయ పార్టీలు కూడా రంగంలోకి దిగినాయి. రోజు మన టెంట్ వద్దకు రావాలి, మన సమ్మెకు మద్దతు తెలియజేయాలి. ఈ పోరాటంలో భాగస్వాములయ్యి పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అఖిల పక్షం అందరూ కూడా ఇప్పుడు ఎట్లయితే కదిలి వచ్చామో ఆ విధంగానే మన సమ్మెకు మద్దతు తెలియజేసినటువంటి అఖిల పక్ష నాయకులందరికీ కార్మికుల తరఫున పోరాటాన్ని అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు మనము రేపు అక్కడ జరిగేటువంటి టెంట్ దగ్గర జరగాల్సినటువంటి మీటింగ్ మళ్ళీ అఖిలపక్ష మీటింగు అక్కడే పెట్టుకుందాము ఉదయం 10 గంటలకి. అప్పటి వరకు మనం ఎటువంటి పోరాటాన్ని వెనక్కు తగ్గుదామా, పోరాటం చేద్దామా? మీరు ఇప్పుడు అధికారులు చెప్తారు, ఇప్పుడు సమ్మె విరమించండి, మీకు కాగితం పంపిస్తామని. కాగితం వచ్చేదాకా ఏముందో చదవాలి. ఆ కాగితంలో మనకు అనుకూలంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా అని చూడాలి. ఆ తర్వాత మళ్ళీ యూనియన్లు పార్టీలు మళ్ళీ కూర్చోవాలి. ఆ తర్వాత నిర్ణయం ఉంటుంది. ఇక మీ నిర్ణయం కాదు ఇప్పుడు, ఇది మీ నిర్ణయం కాదు, ఇది రాజకీయ పోరాట నిర్ణయం. ఈ రాజకీయ పోరాటంలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో తేల్చుకోవాల్సినటువంటి అంశం కూడా ఉందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గానికి తేలాలి. కాబట్టి మరి Congress పార్టీ అధికారంలో ఉంది. Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ జీవో వచ్చింది. trs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 51 జీవో 2018లో వచ్చింది, 18, 19, 18లో వచ్చింది. దాంతో పాటు మీ ఆర్థికంగా ఎంత ఉందో అంత పెంచుకోమని కేసీఆర్ చెప్పిండు.
మరి ఈ Congress ప్రభుత్వానికి తెలియదా? మరి జీవో ఇచ్చేసి అంటున్నారు, మీరు అమలు చేసుకోండి అంటున్నారు. కాబట్టి అప్పుడు ఏదైతే మనం పోరాటం చేసినటువంటి వేడి ఏదైతుందో, ఈ Congress ప్రభుత్వం కూడా ఈ వేడిని తగిలిద్దామా వద్దా? తగిలియాలా వద్దా? ఖచ్చితంగా తగిలించాల్సిందే. వాళ్ళు టెంట్ దగ్గరకు వచ్చి మీరు సమ్మె విరమించాలి అంటే మాత్రం 12,600 నుంచి 17,000 వరకు మాకు జీతం ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదు. ఈ ఉద్యమము ఈ మండల కేంద్రానికే కాదు, ఈ జిల్లాకు మొత్తం, ఈ రాష్ట్రానికి మొత్తం అవలంబించేలా ఆచరణ వ్యాప్తంగా చేసే విధంగా మేము సిఐటియుగా ఖచ్చితంగా ఈ కార్యాచరణలో ముందు భాగంలో ఉంటూ కార్మికులకు అండగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నలకి అట్లాగే అఖిలపక్ష నాయకులందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించినట్లు ప్రకటిస్తా ఉన్నాను.